Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్న వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నామండి. ఇక్కడికైతే Pulsar N160 2024 USD forks variant అయితే వచ్చిందనమాట. సో దీంట్లో అయితే కంప్లీట్గా 8 చేంజెస్ అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అసలు N160 ఎవరు కొనుక్కోవచ్చు, ఎవరు కొనుక్కోకూడదు, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి గైస్. ఇంకా ఫ్రంట్ సెక్షన్ నుంచి అయితే వెళ్ళిపోదాం. సో pulsar n160 front నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. pulsar n160 అనేది ఒక సక్సెస్ఫుల్ డిజైన్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మిర్రర్స్ తీసుకుంటే ఇక్కడ ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ అయితే దీంట్లో యూజ్ చేశారనమాట. మిర్రర్స్లో అయితే ఎటువంటి చేంజ్ చేయలేదు. దాని తర్వాత ఇక్కడ హెడ్లైట్ విషయానికి వచ్చేటప్పటికి బై ఫంక్షనింగ్ ప్రొజెక్టర్ హెడ్లైట్ అయితే ఇచ్చారండి దీంట్లో లోపల. ఇదైతే మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఎటువంటి లైట్స్ కూడా ఆన్ అవ్వు. సో ఇప్పుడైతే మనం సెల్ఫ్ చేసాం. సెల్ఫ్ చేసిన తర్వాత మనకి డిఆర్ఎల్స్ అయితే ఆన్ అయ్యాయి కదా. హెడ్లైట్కి అయితే ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అయితే ఉందండి. So on and off switch ఉంది కదా, హెడ్లైట్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లో బీము, పాసింగ్ ఇదంతా కూడా మొత్తం ఒకే దాంట్లో అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటాయి. సో అది బండి రన్ అయిన తర్వాత మాత్రమే ఈ లైట్స్ అయితే లైట్ ఆన్ అవుతాయి అన్నమాట. pulsar n160 ప్రీవియస్గా ఏదైతే లాంచ్ అయిందో సేమ్ హెడ్లైట్ డిజైన్, ఇక్కడ అంతకుమించి చేంజెస్ అయితే ఏం చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ చేంజ్ అయితే ఇక్కడ చూడండి. సో ఫస్ట్ అయితే మనకి ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. సో దీంట్లో హజార్డ్ గట్ట ఏం లేదండి, హజార్డ్ స్విచ్ గట్ట ఏం లేదు. ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ చాలా స్టైలిష్గా అయితే ఉన్నాయి. దాని తర్వాత రెండవ చేంజ్గా ఈ front mud guard. So front mud guard అనేది ప్రీవియస్గా ఉన్నటువంటి N160కి ఇప్పుడు ఉన్నటువంటి N160కి ఇదైతే డిస్టెన్స్ పెంచారనమాట. సో ఇన్పుట్స్ ఏవైతే ఉంటాయో ఇన్పుట్స్ తీసుకొని బజాజ్ అయితే వారి బైక్స్ని అయితే అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. కాబట్టి ఆ ఇన్పుట్స్లో భాగంగా ఈ ఫ్రంట్ మడ్ గార్డ్ ఏదైతే ఉందో డబుల్ లేయర్ కదా, ఇది ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఎక్స్టెన్షన్ అయితే చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ N160లో అయితే డ్యూయల్ ఛానల్ ABS అయితే వచ్చిందండి. 160cc సెగ్మెంట్లో ప్రీవియస్గా అంటే 2024 వేరియంట్ స్టార్టింగ్లో వచ్చింది అయితే మనం ప్రీవియస్గా చేసాం కదా, దాంట్లో కూడా మనకి డ్యూయల్ ఛానల్ ABS అయితే ఉంటుంది. దీనిలో కూడా మనకి డ్యూయల్ ఛానల్ ABS అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ 2024 ఏప్రిల్లో వచ్చినటువంటి ఈ బైక్కి, అంటే ఇది మే అనుకోండి, సో మేలో వచ్చినటువంటి ఈ బైక్ ఏంటంటే USD suspension అయితే వచ్చిందనమాట. 35 mm USD forks అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఇది బెటర్ రోడ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందండి. కాకపోతే ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్లో USD forks కంటే టెలిస్కోపిక్ ఫోక్స్ అయితే బాగుంటాయి. ఇదైతే USD suspension అయితే అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఒక స్పోర్టీ ఫీల్ కావాలనుకుంటారో బైక్ విషయంలో వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే బ్రేక్స్. సో బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి 300 mm డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారనమాట. ఈ డిస్క్ అయితే మాత్రం చాలా పెద్దది, 300 mm డిస్క్ బ్రేక్ ఇచ్చారు. దాని తర్వాత ABS ring అయితే చూసారు కదా, గ్రిమికా క్యాలిపర్ అయితే యూజ్ చేశారు. సేమ్ NS 160లో ఏదైతే ఉంటుందో ఈ సెటప్ అంతా కూడా దీంట్లో కూడా అదే ఉందండి. దాని తర్వాత మెయిన్గా వీల్స్ విషయానికి వచ్చేటప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే మనకి 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే 100/80 17 inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. 100 సెక్షన్ టైర్ అయితే దీంట్లో ఇచ్చారండి అది. సో వీల్ సెక్షన్లో ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. ఇకపోతే ఇక్కడ tank panels graphics. So tank panel graphics ఏంటంటే చేంజ్ అయ్యాయి అనమాట. ఈ గ్రాఫిక్స్ N160 అనేటువంటి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ చూసారు కదా. సో స్ట్రైప్స్ టైప్ డిజైన్ అయితే వచ్చింది. ఇటీవల కాలం రిలీజ్ అయిన పల్సర్ కూడా సేమ్ ఇటువంటి డిజైన్ అయితే వచ్చింది. Pulsar 150 కూడా ఇటువంటి డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఈ డిజైన్ ఎలిమెంట్స్లో అయితే చేంజ్ చేశారనమాట. ట్యాంక్ కెపాసిటీ అయితే మనకి 14 లీటర్స్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి కంప్లీట్ మెటల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట N160లో. దాని తర్వాత ఇక ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి ఇంజిన్ అయితే చేంజ్ అయిపోయింది. దానికంటే ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే engine bash plate. So engine bash plate అయితే మనకి కంప్లీట్ కవరింగ్ అయితే ఇచ్చారండి. కింద బుర్ర తుల్లిపోకుండా ఉండేలా అయితే ఉంటుందన్నమాట. దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ కూడా 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది ఈ బైక్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్. దాని తర్వాత ఇంజిన్ అయితే చేంజ్ అయిపోయిందని చెప్పాను కదా. సో ఇంజిన్ అయితే మనకి ప్రీవియస్గా మనకి oil and air cooled engine అయితే వచ్చేది. ఇప్పుడు దీంట్లో లోపల మనకి కంప్లీట్ ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అయితే వచ్చింది. సీసీ అయితే సేమ్ ఏదైతే 164 cc ఉందో ఆ సీసీఏ వస్తుందన్నమాట. ఇంకా పవర్ ఫిగర్స్ తీసుకుంటే 16 PS power, 14.6 newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి ఈ బండి. సేమ్ అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి N160 power టార్క్లు ఏవైతే ఉన్నాయో అవే పవర్ టార్క్లు అయితే ప్రొడ్యూస్ చేస్తాయి. జస్ట్ ఏంటంటే ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అదైతే తీస్తారనమాట. ఆయిల్ కూల్డ్ అయితే బ్లాక్ చేస్తారు. ఇది ఆయిల్ కూలింగ్ అయితే లేదు, కంప్లీట్ ఎయిర్ కూల్డ్ అయితే వస్తుంది. ఈ బండికి ఎయిర్ కూల్డ్ అయితే ఎనఫ్ అనే ఉద్దేశంతో ఎయిర్ కూలింగ్ సిస్టమ్ అయితే పెట్టారు. దాని తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ 165 mm అంటే ఇండియన్ రోడ్ కండిషన్స్కి పర్లేదు. దాని తర్వాత కిక్ రాడ్ అయితే దీని లోపల ఉండదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్తోనే వస్తుంది ఈ బండి. దాని తర్వాత దీని లోపల ఫ్రంట్ సైడ్ అయితే usd forks వచ్చినాయి కదా, బ్యాక్ సైడ్ అయితే మోనోసాక్ సస్పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ సస్పెన్షన్కి ఎటువంటి చేంజెస్ కూడా చేయకుండా సేమ్ సస్పెన్షన్ అయితే బ్యాక్ సైడ్ యూజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మడ్ ఫ్లాప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ అయితే వస్తుందండి దీని లోపల. అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ ఇది షోరూమ్ లోపల ఉన్నాను కాబట్టి నేను మీకు వినిపించట్లేదు. సేమ్ ఎగ్జాస్ట్ సేమ్ ఇంజినే కాబట్టి ప్రీవియస్గా నేను చేసినటువంటి N160 తాలూకా మీరు ఎగ్జాస్ట్ నోట్ వినుంటే సేమ్ ఎగ్జాస్ట్ నోటేని అండర్ బెల్లీ ఎగ్జాస్ట్. దాని తర్వాత సెంటర్ స్టాండ్ ఉంటుందండి దీంట్లో లోపల. సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ రెండు కూడా ఉంటాయన్నమాట. ఇది foldable and flexible foot pads అయితే ఇక్కడ ఫ్రంట్ రైడర్కి అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఇంజిన్ నుంచి అయితే కాస్త బ్యాక్వర్డ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ బ్రేక్ పెడల్ కూడా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇదైతే స్పోర్ట్స్ బైక్ లుక్ అయితే వస్తుంది. రెగ్యులర్ కమ్యూటింగ్ కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ బైక్ని. దాని తర్వాత ఇంకా ఆ బ్యాక్ ఇది టైర్ హగ్గర్ అయితే ఒకటి ఆఫర్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ దీంట్లో డ్యూయల్ ఛానల్ ABS అయితే ఇచ్చారు కదండి. 230 mm డిస్క్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇదిగోండి ABS ring అయితే ఉంటుందన్నమాట. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే కార్నరింగ్ స్టెబిలిటీ బాగుండేలా 130 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారనమాట. 130/70 17 inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ కూడా ఆఫర్ చేయడం అయితే జరిగిందనమాట. యూరో గ్రిప్ టైర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ సీట్ల విషయానికి వచ్చేటప్పటికి సిట్టింగ్ విషయంలో ఇదైతే తోపు తురుముకాని అయితే చెప్పుకోవచ్చు ఈ బండి. కాబట్టి సీట్ల విషయంలో ఎటువంటి చేంజ్ అయితే మనకు చేయలేదండి. ఈ సీట్లు కూడా వెడల్పు అయితే ఉంటాయన్నమాట. మరి ఆ అప్ పొజిషన్లో అయితే ఉండదు. ఇది ఫ్యామిలీకి కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ స్ప్లిట్ గ్రాబర్లు అయితే ఇచ్చారు. దీనివల్ల కాస్త ఇబ్బంది ఏమో పడవచ్చు, కానీ ఫ్యామిలీ కంఫర్ట్ అయితే ఈ బండి బాగానే ఉంటుంది. దాని తర్వాత ఇక రేర్ సెక్షన్ తీసుకున్నట్టయితే టైల్ లైట్ ఇదంతా కూడా కంప్లీట్ LED section అయితే ఇచ్చారండి.
LED tail light boomerang design అయితే ఇచ్చారనమాట. ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఇది బ్యాక్ టైల్ సెటప్. ఇక్కడ మనకి శారీ గార్డ్ అయితే ఒకటి ఆఫర్ చేయడం జరిగిందండి. Female foot rest, lady foot rest అయితే ఇప్పించుకోవచ్చు అనమాట. పిలియన్ ఫుట్ ప్యాడ్స్, దాని తర్వాత రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే ఈ విధంగా ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయి. దీంట్లో లోపల హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే ఉండదండి, ఓన్లీ సింగిల్ షిఫ్టర్ మాత్రమే ఉంటుంది. దీనిలో 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. Side stand engine cut off sensor మనకైతే వస్తుందన్నమాట. 1 gear down, 4 gear up. ఇక ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది చూపిస్తారండి. అండ్ గైస్, ఈ బైక్లో మనకి 795 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. నేను 5'9 హైట్ ఉంటాను, ఎప్పటి నుంచి ఇదే హైట్ అయితే ఉన్నాను అనమాట, పెరగట్లేదు అసలు, పెరగాలి. ఇది 795 mm సీట్ హైట్ అయితే ఉంటుంది కాబట్టి నాకైతే ఈజీగా రెండు కాళ్ళు అందేసినాయి. దాని తర్వాత 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. బ్యాక్ సస్పెన్షన్ కదా ప్రీలోడ్ అయితే అడ్జస్ట్ చేశారనమాట. సస్పెన్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, సిట్టింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట ఈ బండి. దాని తర్వాత దీని యొక్క వెయిట్ 154 kgs అయితే ఉంటుందండి. కాబట్టి ఈజీగా ముందుకు వెనక్కి మాన్యూవర్ చేసేయచ్చు. దాని తర్వాత స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగింది. సింగిల్ పీస్ హ్యాండిల్ బార్ అయితే ఉంటుందన్నమాట. ప్రీవియస్గా ఉన్నటువంటి హ్యాండిల్ బార్ ఏదైతే ఉందో అదే ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు మీకు మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ హ్యాండిల్ బార్లో ఉన్నటువంటి స్విచ్ గేరు, వాటికి సంబంధించినటువంటి వివరాలు, అలాగే ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్నటువంటి వివరాలు ఇదంతా కూడా చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ USB charging port అయితే ఉంటుంది. E20 fuel compatibility కలిగినటువంటి ఇంజిన్ అనమాట. ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజిన్ అంటే మనకి ఎథనాల్ 20% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి ఫ్లెక్స్ ఫ్యూయల్ ఇంజిన్ అయితే దీన్ని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక handle bar, so handle bar అయితే స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే దీని లోపల ఆఫర్ చేయడం జరిగింది. ఇక క్లచ్, సో క్లచ్ అయితే చూసారు కదా, సింగిల్ ఫింగర్తో అయితే మనం ఆపరేట్ చేసేయచ్చు అనమాట. క్లచ్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. ఈ స్విచ్ గేర్లో భాగంగా ఇక్కడైతే మనకి high beam, low beam, passing అయితే ఇక్కడ స్విచ్ గేర్ ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మోడ్ స్విచ్, ఈ మోడ్ స్విచ్ ఎలా పనిచేస్తుందో చెప్తాను. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ అయితే ఉంటాయి, హార్న్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందండి. సెల్ఫ్ స్టార్ట్ వేరేగా ఉంది, ఇంజిన్ కిల్ స్విచ్ అయితే వేరేగా ఉంది. రెండు కలిపి ఒక దాంట్లో ఇంటిగ్రేట్ అయ్యలేవు. Headlight on and off switch అయితే ఉందన్నమాట. బండి స్టార్ట్ చేసిన తర్వాత ఈ లైట్లు అయితే ఇల్యూమినేట్ అవుతాయి. ఇటు సైడ్ కూడా మనకి లైట్స్ అయితే ఇల్యూమినేట్ అవుతాయి. ఈ ఎమ్ము టర్న్ ఇండికేటర్స్, ఈ హార్న్ ఇవన్నీ కూడా ఇల్యూమినేట్ అవుతాయి హెడ్ లైట్ ఆన్ చేసిన తర్వాత మాత్రమే. హెడ్ లైట్ ఆన్ చేయకపోతే ఈ లైట్స్ అయితే లైట్ ఆన్ అవ్వండి. Engine kill. ఇకపోతే ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో చాలా ఫీచర్స్ అయితే మీకు చూపించాల్సి ఉంది. ఇక్కడ ఇంజిన్ కిల్ స్విచ్ ఆన్ చేసిన తర్వాత మాత్రమే ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఆన్ చేశాను. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను, చూసారు కదా. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి అయితే పెడతాను. ఇక్కడైతే చూసారు కదా, టర్న్ బై టర్న్ నావిగేషన్. ఇక్కడ మనం బజాజ్ రైడ్ కనెక్ట్ అప్లికేషన్తో కనుక కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి బండిని, అంటే బండి తాలూకా నెంబర్ ఇదంతా కూడా ఎంటర్ చేసిన తర్వాత కనెక్ట్ చేసుకుంటే ఇక్కడైతే మనకి టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ మనం డెస్టినేషన్ పెట్టామంటే ఇక్కడ నెక్స్ట్ మరొక 300 మీటర్లో you turn చేయాలి, మరొక కిలోమీటర్లో లెఫ్ట్ టర్న్ కొట్టాలి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత Message alert, missed call alert, notifications ఇవన్నీ కూడా స్క్రీన్ మీద అయితే వస్తాయి. బండి మీద వెళ్తుండేటప్పుడు కాల్ వచ్చినా సరే దాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఇదిగోండి చెవిట్లో బ్లూటూత్ పెట్టుకుంటాం కదా, బ్లూటూత్తో మొబైల్ కనెక్ట్ చేసుకుంటాం, బండికి బ్లూటూత్ కనెక్ట్ చేస్తాం, మొబైల్ కనెక్ట్ చేస్తాం. ఇలా ఇలా రిఫ్ చేసామనేసి అంటే మనం కాల్ రిసీవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ RPM metre అయితే ఇక్కడ ఉంది, దాని తర్వాత టైం అయితే ఇక్కడ ఉంది, సైడ్ స్టాండ్ వేసినట్టు చెప్తా ఉంది, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఉంది, లో ఫ్యూయల్ వార్నింగ్ అయితే చెప్తుంది, ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ ఉందన్నమాట, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది, ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ ఆఫ్ రోడ్ అని చెప్పేసి రాసి ఉంది చూసారు కదా.
ఇది ఏబిఎస్కి సంబంధించిన మోడ్ అండి. మనం ఆఫ్ రోడ్లో తిరిగేటప్పుడు ఆఫ్ రోడ్కి తగ్గట్టు అయితే ఏబిఎస్ ఫిక్స్ అవుతుందన్నమాట. మనం ఆ మోడ్లోకి షిఫ్ట్ అయితే మోడ్ బటన్ ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేసాం అనుకోండి, మోడ్స్ అయితే మారుతాయి అనమాట. ఏబిఎస్ మోడ్ ఫస్ట్ అయితే రోడ్ మోడ్ వస్తుంది, దాని తర్వాత రెయిన్ మోడ్ వస్తుంది, దాని తర్వాత ఆఫ్ రోడ్ మోడ్ అయితే వస్తుంది. ఇలా మోడ్ బటన్ డబల్ ట్యాప్ చేస్తే ఏబిఎస్ మోడ్స్ అయితే మారుతాయి. మోడ్ బటన్ సింగిల్ ట్యాప్ చేసాం అనుకోండి, instant fuel economy, average fuel economy ఇవన్నీ కూడా షిఫ్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
గైస్, ఈ pulsar n160 అనేది ప్రీవియస్గా ఉన్నటువంటి ఇంజినేనండి. దానిలో ఇంజిన్లో ఎటువంటి చేంజ్ కూడా లేదనమాట. ప్రీవియస్గా ఉన్నటువంటి వెయిట్ అని వెయిట్లో కూడా పెద్ద చేంజెస్ అయితే ఏం లేవు. కాబట్టి ఈ వెహికల్ యొక్క మైలేజ్ ప్రీవియస్గా వచ్చినట్టుగానే 50-55 బిట్వీన్ అయితే వస్తుందన్నమాట. చాలామందికి అయితే 53 ఇలా వచ్చినట్టుగా అయితే మనకి ఫ్రెండ్స్ అయితే చెప్పారు. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేశారు. కొంతమందికి అయితే 45 నుంచి 50 అయితే వస్తుంది. ఎకానమీ స్పీడ్లో కనుక మీరు మెయింటైన్ చేసుకుంటే 50+ మైలేజ్ అయితే వస్తుందన్నమాట ఈ pulsar n160. అలాగే ఈ pulsar n160లో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇదైతే చూస్తున్నారో బ్లాక్ కలరు, దాని తర్వాత రెడ్ కలర్ అయితే అవైలబుల్ ఉంటుంది, అఫీషియల్గా అయితే అవైలబుల్ ఉంటుంది, కానీ ఇక్కడైతే ప్రెసెంట్ అవైలబుల్ లేదు. దాని తర్వాత స్కై బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ మూడు కలర్స్లో మీకే కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇకపోతే మీరు ఫైనల్గా ఎదురు చూస్తుంది pulsar n160 2024లో వచ్చినటువంటి USD forks variant అయితే ప్రైస్ ఎంతని కదా, ఇదైతే 1,80,000 ప్లస్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఎక్స్షోరూమ్ రోడ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ కలుపుకొని అయితే చెప్పాను. ఇంకా యాక్సరీస్ గట్రా యాడ్ అయితే మీకు ప్రైస్ అయితే పెరుగుతుంది. లేదంటే 180లో కూడా మీకు ఈ వెహికల్ అయితే వచ్చేయచ్చు అనమాట. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఈ వెహికల్ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. షోరూమ్ వారికి అయితే స్పెషల్ thanks చెప్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.
లోపల మరి ఏం క్లిప్ తీయలే, పర్లేదు. రేపు వీడియోకి లోపల తీద్దాం. అది అలాగే లోపలే తీయాలి.